చెప్పాను దిక్కోకుండా
అవును అవును, అది మంచి చేస్తే.
అది చేసిందంటే మంచి చేస్తే
రాజధానిలో పొలం ఆల్రెడీ నాకు ఉంది. 3 కోట్లు అడిగారు అప్పుడు జగన్మోహన్ రెడ్డి అప్పుడు.
అవును
అదే పొలం వాళ్ళ 10 కోట్లు అడుగుతున్నారు.
అవును అవును.
ఏమన్నా నేను, నాకుంది రాజధానిలోనే
సో ఇదే కదా బాబాయ్ ఆర్థిక డెవలప్మెంట్ అంటే. ఒక వ్యక్తి ఏదో ఒక వ్యక్తి లాభపడుతున్నాడని కాదు. నువ్వు అమ్మినా కొన్నా నువ్వు ప్రభుత్వానికి ట్యాక్స్ కడతావు. ప్రభుత్వానికి ట్యాక్స్ కడితే అది ప్రభుత్వ ఆదాయమే. ఈ ఆదాయంతో ప్రజలకు ఏమన్నా మౌలిక వసతులు కల్పిస్తారు. ఈ చిన్న లాజిక్ తెలియకుండా ఆయన ఎంతసేపు దాని మీద ఒక కులం పేరు పెట్టేసి అది కమ్మ రాజధాని కమ్మ రాజధాని అని చెప్పి మూడు రాజధానులు అని చెప్పి, పోనీ మూడు రాజధానులు ఏమన్నా చేశాడా?
3 రాజధానులు ఏమి చేయలే. అక్కడ వైజాగ్లో కట్టించుకున్నాడు ఆయన, ఋషికొండ బోడిగుండు చేసి కట్టించాడు.
ఋషికొండలో. మరి అదే
అదే జగన్మోహన్ రెడ్డికి శాపం.
అదంతా జనాలకు తెలియదా? జనాలు ఏమైనా అమాయకులా, పిచ్చోళ్ళ?
తెలుసు అమ్మా, మీకంటే ఎక్కువ తెలుసు జనానికి, ఇక్కడ కూర్చున్న వాళ్ళకి ఎక్కువ తెలుసు.
అవును
బోడిగుండు అక్కడ కొట్టాడు.
అవును
చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి 52 రోజులు జైల్లో పెట్టించాడు.
అవును
కొడాలి నాని గారు భువనేశ్వరిని బూతులు బ్రాహ్మ తిట్టాడు.
అవును అవును అవును.
ఇదే కృష్ణా జిల్లాలో పెచ్చింగు చంద్రబాబుకి మాకు తెలిసిన వరకు.
కానీ అసలు ఇది కాదు కదా రాజకీయం. గతంలో రాజశేఖర రెడ్డి గారు కూడా పరిపాలన చేశాడు.
ఆయన అనేవాడు కాదు.
ఏదైనా మంచిని కొనసాగించేవాడు ఆయన అయితే, అంతేగాని ఒక వ్యక్తిని టార్గెట్ చేయడం లేకపోతే ఇంట్లో వాళ్ళని తిట్టడం ఇదే పరిపాలన.
ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి 9,000 చిల్లరే. ఆ కలెక్టర్ ఆఫీస్ ఖాళీ ఉంటుందా అక్కడ?
అవును అవును, బాధితులు వాళ్ళంతా.
అంతా బాధ్యతలే. చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఎంతవరకు నెరవేరుతున్నాడో, ఏ సొత్తాడా అదే సొత్తాడా,
అవును. మరి దాన్ని జగన్మోహన్ రెడ్డి దాన్ని కూడా కామెడీ చేసేసి పెద్దిరెడ్డి చంద్రబాబు ఇద్దరు క్లాస్మేట్లు, పెద్దిరెడ్డి కొట్టాడంట అప్పట్లో, అందుకని పగబట్టాడు చంద్రబాబు.
ఏదో ఒకటి సృష్టించి చెప్పాలిగా. చెప్పకపోతే ఎట్టాగు?
అవును
వాళ్ళిద్దరు క్లాస్మేటే, ఒక జిల్లా వాళ్ళే, ఒకసారి రాజకీయంలోకి వచ్చిన వాళ్ళే.
అవును
ఆయన చేయలేదుగా, రాజశేఖర రెడ్డి గారు అటు చేయలేదుగా.
అవును అవును
రాజశేఖర రెడ్డి వీళ్ళిద్దరు ఒక పార్టీలోనే ఉన్నారుగా.
అవును.
వీడెందుకు చేశాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి?
పోనీ అలా చేయాలనుకుంటే 2014లో ఈయన సీఎం.
అసలు కాదు, మొత్తం రాష్ట్రం మొత్తం వెళ్ళింది 13 జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, జగన్మోహన్ రెడ్డి బినామీ.
అవును
మొత్తం కోరీలు కానీ మందు షాపులు కానీ మొత్తం అయినాక చేసింది.
అవును. ఈయన వరకు బొమ్మ, బొమ్మని ఈయన చూపించి మొత్తం అంతా ఆయన చేశాడు.
బొమ్మ మీద రాయా అంతే, బొమ్మ మీద రాయి చెప్తే చాలు.
సో ఇదంతా జనాలకి, జనాలు ఏమో అమాయకులు కాదు, ప్రజలు పిచ్చోళ్ళు కాదు.
మొత్తం తెలుసు. టీవీలు బోలెడు ఛానళ్ళు ఉన్నాయి, ఎన్ని ఛానళ్ళు ఉన్నాయి అన్ని ఛానళ్ళు చూస్తున్నారు వాళ్ళ జనం, మామూలుగా చూస్తలా.
అవును, రైట్ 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 రైట్.
అవసరం లేదు. మన కుటుంబంలో మన పెద్ద ఎంత మంచి అడుగుతాడో, బుద్ధి గలవాడు అవుతాడో, ఆ కుటుంబం కూడా అంత బుద్ధిమంతులు అవుతారు.
అవును, కుటుంబ పెద్ద.
అంతేనా? కుటుంబంలో పెద్ద దరిద్రుడు అయితే ఆ కుటుంబమే దరిద్రం అవుద్ది.
అవును అవును.
అదే రాష్ట్రం గతి కూడా.